ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact 7207218485.
ఓం గం గణపతి నమ. ఓం నమ శివాయ. ఓం శ్రీ మాత్రే నమ. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమస్తుతే. మనకి జూలై 6వ తారీఖు నుంచి జూలై 14వ తారీఖు వరకు గుప్త నవరాత్రులు అంటే వారాహి నవరాత్రి కూడా అని అంటారు మనకి. సో ఈ గుప్త నవరాత్రులు, వారాహి నవరాత్రి అనేది మనము ఎలా చేసుకుంటాము, ఎలా చేసుకుంటే మనందరికీ భక్తులకి మంచి జరుగుతుంది, ఏ ప్రయోజనాలు జరుగుతాయి, ఏ రాశుల వరకు కూడా ఎలా ఉంటాయి, అవన్నీ మనం ఈరోజు తెలుసుకుందాం. అయితే ఈ వారాహి నవరాత్రి అనేది ఏదో కొత్తగా వచ్చింది, ఏదో ఈ మధ్య ఎక్కువగా ప్రాచుర్యం చెందుతుంది, బాగా యూట్యూబ్లో అన్నిట్లో చెప్తున్నారు, ఏంటో కొత్తగా ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాల నుంచి బాగా అవుతుంది, ప్రాచుర్యం చెందుతుంది అన్నది కాదు. ఇది ఎప్పుడు చాలా ప్రాచీనమైన పద్ధతే, చాలా ప్రాచీనంగా ఎప్పటి నుంచో మన పురాణాల్లో చెప్పబడింది. దీనికి మన ప్రామాణికం కూడా ఉంది. మనకి దేవి భాగవతంలోనూ అలాగే బ్రహ్మ వైవస్వత పురాణంలోనూ కూడా చెప్పబడింది, క్లియర్గా చెప్పబడింది. దేవి భాగవతంలో అయితే 9వ స్కందంలో అమ్మవారిని ఏ రూపంలో ఏ మంత్రంతో చేస్తే మనకి ప్రయోజనం కలుగుతుంది కూడా క్లియర్గా ఖచ్చితంగా చెప్పబడింది. అయితే ఈ వారాహి అంటే ఎవరు, వారాహి అమ్మవారు అంటే ఎవరు అని అంటే లలితా అమ్మవారి ముఖ్య సైన్యాధ్యక్షురాలు ఈ వారాహి అమ్మవారు. అంటే వారాహి అంటేనే శక్తి అన్నమాట. శక్తి అమ్మవారు అంటేనే శక్తి స్వరూపం కదా. అమ్మవారి శక్తి స్వరూపాల్లో 7 శక్తి స్వరూపాలు, అవి మాతృకల రూపకంగా మనము కీర్తిస్తామన్నమాట. అటు శక్తిగాను కీర్తించబడుతుంది అమ్మ, అలాగే తల్లిగా, అమ్మగా, మాతృత్వానికి ప్రతీకగా కూడా మనము అమ్మవారిని, వారాహి అమ్మవారిని కొలుస్తాం అనమాట. అది ఏంటి అని అంటే సప్తమాతృకలుగా మనకి శక్తి స్వరూపాలు ఉంటాయి. దాంట్లో సప్తమాతృకల్లో ఒకరైన అమ్మవారు వారాహి అమ్మవారు. సప్తమాతృకలు అని అంటే బ్రాహ్మి, వైష్ణవి, మాహేశ్వరి, కౌమారి, చాముండ, ఇంద్రాణి, వారాహి. దీంట్లో వారాహి అమ్మవారు ఒక శక్తి స్వరూపం అన్నమాట. సో ఈ అమ్మవారు ఆవిర్భవించిన రోజు ఆషాఢ శుద్ధ పాడ్యమి రోజు ఆవిర్భవించింది. అది ఎలా అంటే భండాసుర అసురుడు అనే అసురుడిని అమ్మవారు సంహరించే టైంలో అమ్మవారు, ఈ అమ్మవారైన వారాహి అమ్మవారు ముఖ్య సైన్యాధ్యక్షురాలుగా నియమించబడుతుందన్నమాట. అప్పుడు అమ్మవారు ఆ భండాసురుని సంహరించే టైంలో భండాసురు యొక్క ముఖ్యమైన సైన్యాధ్యక్షుడు కూడా ఉంటాడు. ఆ సైన్యాధ్యక్షుడిని ఈ అమ్మవారు సంహరించడం మూలంగా, అది ఏ రోజు అంటే సంహరించిన మూలంగా ఈ అమ్మవారికి ఈ వారాహి అమ్మవారుగా అంటే భూమి మీద ఈ భండాసుర రాక్షసుడు అనేది తిరుగుతూ ఉన్నాడు. భూమి మీద అమ్మవారు వచ్చి ఈ రాక్షసుడిని, ఆ సైన్యాధ్యక్షుడిని, భండాసుర సైన్యాధ్యక్షుడిని, విశుక్రుడు అనే సైన్యాధ్యక్షుడిని సంహరిస్తుంది. కాబట్టి అమ్మవారికి వారాహి అనే అమ్మవారితో ప్రాచుర్యం చెందినది. ఆ రోజు ఆవిర్భవించిన రోజు మనకి శుద్ధ ఆషాఢ శుద్ధ పాడ్యమి రోజు జరిగింది. కాబట్టి అమ్మవారు లలిత అమ్మవారు చాలా ప్రసన్నం చెంది ఈ 9 రోజులు నవరాత్రులు ఎవరైతే నేను కీర్తించి అమ్మవారిని పూజించి భూమి కోసమో లేదా ఇళ్ళ కోసమో లేదా ఇంకేదన్నా కోరికతో కూడిన పూజ చేస్తారో వారికి తప్పకుండా నా ఆశీర్వచనం కూడా, నా సహకారం కూడా వా భక్తులకి లభిస్తుంది అని చెప్పేసి లలిత అమ్మవారు ఈ వారాహి అమ్మవారికి తను వాక్కు ప్రసాదిస్తుంది అనమాట. సో అలాగా ఈ వారాహి అమ్మవారికి ప్రాచుర్యం చెంది, ఇది జరిగింది ఎప్పుడో కదా, ఎప్పుడో మనకి కృతయుగంలోనో ఎప్పుడో జరిగిందనమాట. ఆ యుగంలో జరిగిన నుంచి అప్పటి నుంచి ఇది ప్రాచుర్యం చెందిన పూజనే. కాకపోతే ఇప్పుడు మనకి సోషల్ మీడియా బాగా ప్రాచుర్యం చెంది మనకి ఈ రోజుల్లో ఇప్పుడు మనకి అందరికీ అందుబాటులో వచ్చింది, తెలుస్తోంది అనమాట. సో ఇది ఇంకా ఏంటంటే బాగా సౌత్ ఇండియాలో అంటే మనకి ఈ తమిళనాడు ప్రాంతంలో, చెన్నైలో ప్రాంతంలో బాగా ఎక్కువ ఎప్పటి నుంచో చేస్తున్నారు. కొన్ని సంవత్సరాల నుంచి, కొన్ని 25-50 సంవత్సరాల నుంచి అక్కడ బాగా ప్రాచుర్యం చెందిన పూజనే ఇది వారాహి. మన ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో మటుకు ఈ 5-10 సంవత్సరాల నుంచి బాగా ప్రాచుర్యం చెందుతుంది. ఇక్కడ 2-3 సంవత్సరాల నుంచి అయితే ఎక్కువగా మనకి అందుబాటులోకి వచ్చేసింది మనకి వారాహి మాత అమ్మవారు గురించి. సో ఒక్కొక్క రాశి వాళ్ళు ఎలా చేసుకోవాలి, ఎలా చేసుకుంటే వారికి లబ్ధి పొందుతారు, ఏమేం లబ్ధి పొందుతారు, ఎలా చేసుకుంటే, ఏ పూలతో చేసుకుంటే, ఏమి ప్రసాదం పెడితే, ఏది నైవేద్యం పెడితే వాళ్ళకి సక్సెస్ ఉంటుందో మనం ఒక్కొక్క రాశిని మనం చూస్తాం. ధనస్సు లగ్నం, లగ్నం లేని వారికి రాశి చూసినట్టయితే ధనస్సు లగ్నం రాశికి అధిపతి గురు బృహస్పతి అంటాం. సో మనము వీరు చేసే మొట్టమొదటి పని ఏంటంటే, మనము అందరికీ చెప్పినట్టుగానే ఉదయాన్నే లేచేసి ఇల్లు వాకిలంతా శుభ్రం చేసేసుకొని పసుపు వస్త్రాలు ధరించి పసుపుతో పసుపు అక్షంతలు రెడీ చేసేసుకొని అక్షంతాలతో అమ్మవారికి అష్టోత్తరాలు లేదా నేను చెప్పిన నామం చదువుకుని, నేను చెప్పబోయే నామాన్ని చదువుకుంటే మటుకు చాలా అద్భుత ఫలితాలు వస్తాయి. అలాగే వీరు మనం చెప్పినట్టుగా ఈ పానకం, బెల్లం పానకంతో పాటు అరటిపండు, రోజు అరటిపండు నివేదన అయితే పెట్టండి. అరటిపండు, అలాగే మేము డ్రై ఫ్రూట్స్ కూడా పెట్టగలుగుతాము అని అంటే మటుకు జీడిపప్పు నివేదన, ఒక్క జీడిపప్పు అన్న పెట్టండి. ఖచ్చితంగా మీకు ఎడ్యుకేషన్లోను, అలాగే ఏదన్నా అకాడమిక్స్లో ఉన్నాము, ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఉన్నాము, టీచర్ వృత్తిలో ఉన్నాము, లెక్చరర్ వృత్తిలో ఉన్నాము, మేము వారికి కూడా మంచి ప్రమోషన్స్ కావాలనుకున్నాము, లేదా జాబ్ దొరకాలి, గవర్నమెంట్ టీచర్ లా జాబ్ కావాలి అని అనుకునే వారికి కూడా దొరికే అవకాశాలు చాలా చక్కగా ఉంటాయి మీకు. అయితే ఏ పూజ చేస్తే, ఎలా చేస్తే అంటే మనం ఇప్పుడు ఇంతకుముందు చెప్పుకున్నాం కదా ఒక్కొక్క రాశి గురించి. సో ఏ మంత్రంతో కీర్తిస్తే అమ్మవారు ప్రసన్నం చెందుతుంది అనేది కదా ముఖ్యం ఎప్పటికైనా కానీ. సో పొద్దున్నే పాడ్యమి, శుద్ధ పాడ్యమి ఆషాఢ మాసం రోజు మనం చెప్పుకున్నది జూలై 6 నుంచి స్టార్ట్ అవుతుంది. సో సూర్యోదయాన్నే లేచి ఇల్లంతా శుభ్రం చేసేసుకొని చక్కగా స్నానం చేసేసుకొని ఫోటో తెచ్చుకోండి. అమ్మవారు వారాహి అమ్మవారు ఫోటో తెచ్చుకోండి. విగ్రహం వద్దు, ఎందుకంటే విగ్రహానికి మనం ఆరాధన చేసుకోవాలి కాబట్టి నిత్య ఆరాధన చేసుకుంటేనే చాలా మంచిది. కాబట్టి మనం ఎప్పుడు నిత్యం చేసుకుంటామో చేసుకోలేమో తెలియదు కదా. సో అందుకని ఫోటో తెచ్చేసుకోండి, అమ్మవారిది చక్కగా ఫోటో తెచ్చేసుకొని ఫోటో కడిగేసేసుకొని కలశం పెట్టుకునే ఆచారం ఉంది. కొందరి ఇళ్ళల్లో కలశం పెట్టుకోలేము అని అనుకునేవారు కలశం పెట్టుకోవద్దు. కలశం పెట్టుకోలేము మేము, లేదా కలశం పెట్టుకుంటాము మాకు అది ఉంది మా ఇంట్లో ఉంది అని అంటే పెట్టుకోవచ్చు, దానికి ఏం ఆటంకాలు ఏమీ లేవు. సో నియమాలు కూడా ఏమీ లేవు. మనం నిత్యంగా అమ్మవారు ఏమంటారు వేరే కలశం పెట్టి ఎక్కువైనా ఆరాధన చేస్తాం కదా, అలాంటి పూజలు ఎలా చేస్తారో ఇక్కడ కూడా అవే నియమాలు ఉంటాయి కలశ ఆరాధన. సో అలా చేసుకోవచ్చు. లేదా కలశం పెట్టలేము అని అంటే ఓన్లీ ఫోటో పెట్టేసి చక్కగా 2 దీపాలు పెట్టేసుకోండి. ఇక్కడ మళ్ళీ చాలా మంది అడుగుతారు ఒక దీపం పెట్టాలా, 2 దీపాలు పెట్టాలా, ఎన్ని ఒత్తులు పెట్టాలి, ఇవన్నీ అడుగుతారు. సో 2 దీపాలు పెట్టేసేసుకొని అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం ఏంటంటే యాక్చువల్గా అమ్మవారు ప్రతి అమ్మవారికి అన్నం నివేదన చేస్తే చాలా మంచిది అనమాట. అన్నం నవరాత్రి అన్నాం కదా, 9 రోజుల్లో ఒక్కొక్క రకమైన అన్నం, పులిహోర, కట్టు పొంగలి, పులిహోరలో కూడా చిత్రాన్నము, నిమ్మకాయ పులిహోర ఇవన్నీ ఉన్నాయి కదా. సో ఇలా అన్నం పెట్టుకోండి, ఒకరోజు పరమాన్నం అన్నం పెట్టుకోండి, ఒకరోజు చక్కెర పొంగలి అన్న పెట్టుకోండి, ఇలా మీ ఇష్టం. అవన్నీ మేము ఏమీ పెట్టుకోలేము అని అంటే ఒక బెల్లం ముక్క పెట్టుకుంటే సరిపోతుంది. వీటితో పాటు ఖచ్చితంగా పెట్టుకోవాల్సింది ఏంటంటే బెల్లం పానకం. బెల్లం పానకం అమ్మవారికి చాలా ఇష్టమైన పానకం అనమాట. ఇక్కడే కాదు, వారాహి అమ్మవారిదనే కాదు, ప్రతిసారి ఎక్కడైనా ఎప్పుడైనా కానీ మనము వరలక్ష్మి వ్రతంకైనా ఇంకా వేరే ఏ పూజలు చేసినా కానీ అమ్మవారికి బాగా ప్రీతికరమైన ఏదన్నా ఉంది అని అంటే అది పానకం, బెల్లం పానకం. బెల్లము దాంట్లో నీళ్ళు పోసేసి యాలకులు కొద్దిగా అది అంటే పొడి వేసేసేసుకొని ఏమన్నా ఇంకా సుగంధ ద్రవ్యాలు ఏమన్నా వేసుకోవాలంటే వేసేసుకొని చక్కగా చేసేసుకున్నారు అనుకోండి. అది నివేదన ఖచ్చితంగా రోజు చేయాలి. మీరు అన్నం పెట్టినా పెట్టకపోయినా ఇదైతే పెట్టండి, ఖచ్చితంగా పెట్టేసి బెల్లం ముక్క పెట్టుకున్నా సరిపోతుంది. అలాగే అష్టోత్తర నామావళి మనకి వారాహి అమ్మవారిది అది లభిస్తుంది మనకి యూట్యూబ్లో చూసుకుంటే ఇక్కడ బాగానే దొరుకుతాయి. సో అది చేసుకోండి. లేదా 12 నామాలు కూడా ఉంటాయి అమ్మవారిది, 16 నామాలు కూడా ఉన్నాయి అమ్మవారిది. కేవలం ఆ 12 నామాలైనా చదువుకోవచ్చు, 16 నామాలైనా చదువుకోవచ్చు. అలాగే బిల్వ పత్రాలతో ఆరాధన చేస్తే కూడా చాలా మంచిది. చేసిన తర్వాత ఇవన్నీ మేము ఏం చేసుకోలేము అని, ఆ అష్టోత్తర నామాలన్నీ చదువుకోలేము అని అనుకుంటే మటుకు ఒక చిన్న నామం చెప్తాను, అది చేసుకున్నట్టయితే ఖచ్చితంగా మీకు అనుకున్న కోరికలు అని అంటే వారాహి అంటేనే భూమి కారకురాలు, భూమిలో పుట్టిన, భూమిలో ఆవిర్భవించిన అమ్మవారు కాబట్టి మనము భూమాత కూడా అని చెప్పొచ్చు. కాబట్టి సో ఎవరికైనా ఇల్లు కావాలి, ఇల్లు భూమి కావాలి, భూమి వివాదాలు జరుగుతున్నాయి, కోర్టు వివాదాలు జరుగుతున్నాయి, జాబ్ కావాలి, జాబ్ దొరకట్లేదు, వివాహం అవ్వట్లేదు, సంతానం కలగట్లేదు, ఇలాంటివన్నీ అవుతున్నాయి అని అంటే మటుకు ఈ నామం చెప్పుకొని మీరు 108 సార్లు ఖచ్చితంగా ఇదైతే నామం 108 సార్లు చేసుకొని బిల్వపత్రాలతో అమ్మవారిని పూజిస్తే మటుకు ఖచ్చితంగా మీరు అనుకున్న ఫలితాలు తప్పకుండా లభిస్తాయి. ఈ 9 రోజులు చేసుకోలేని వారు కనీసం 3 రోజులైనా చేసుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి. 3 రోజులు కూడా మేము చేసుకోలేము, ఒక్క రోజైనా చేసుకుంటాము అని అంటే మటుకు ఒక్క రోజైనా చేసుకోవచ్చు. అయితే శక్తి ఆరాధన కాబట్టి సాయం సంధ్యా వేళల్లో అంటే 6, 7 తర్వాత మీరు చేసుకుంటే మటుకు మంచి అద్భుతమైన ఫలితాలు, అనుకున్న కోరికలు నెరవేర్చడానికి ఈ అమ్మవారు సంసిద్ధమై ఉంటుంది. సో మనకి లలిత అమ్మవారే ఇచ్చింది కదా, అభయహస్తం ఇచ్చింది కాబట్టి ఖచ్చితంగా మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. అయితే ఇదేంటంటే ఓం శ్రీం, ఒక్కసారి మళ్ళీ పెట్టలేదు, నామం మర్చిపోయాను.
ఓం హ్రీం శ్రీం క్లీం వసుదాయై నమః. ఇది చదువుకోండి. 108 సార్లు చదువుకుంటే మీరు అనుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. సో ఇది రీసెంట్గా నేను పోయిన సంవత్సరం ఒక ఆవిడకి పాపం ఇల్లు ఎప్పటి నుంచో ఒక 5 సంవత్సరాల నుంచి చాలా కోరికగా ఎదురు చూస్తూ ఉంది. సో మా పక్క వాటల్లోనే దిగడం జరిగింది. తనకి అదే 9 రోజులు తూచా తప్పకుండా ఈ ఆకులతో పూజ చేయటము, తనకి ఆ ఫ్లాట్ ఇలా ఉంది అని చెప్తే తను తొందరగా వచ్చి తీసుకోవడం, అడ్వాన్స్ కూడా పే చేయలేని పరిస్థితిలో ఉంది. కానీ ఎక్కడి నుంచో ఎలాగో అమ్మవారి కృపనో అమ్మవారి దయనో చెప్పలేం, కానీ తనకి ఆ లబ్ధి పొందడం జరిగింది. ఫైనాన్స్ లోను అవన్నీ కూడా సడన్గా ఆటోమేటిక్గా విత్ ఇన్ 1 మంత్ లాస్ట్ year నాకు తెలిసి జూలైలో వచ్చింది, అప్పుడు కూడా జూలైలోనే వచ్చింది. సో జూలైలో తను ఈ 9 రోజులు నవరాత్రి చేసుకున్న విత్ ఇన్ జూలైలో, అది ఆషాఢ మాసం కాబట్టి నేను అడ్వాన్స్ వద్దని చెప్పాను, ఆపాను కాసేపు, కొన్ని రోజులు ఆపాను. ఆషాఢం అయిపోయిన తర్వాత శ్రావణ మాసంలోనే తను అడ్వాన్స్ ఇవ్వటము, తను ఇప్పుడు చక్కగా గృహప్రవేశం కూడా కార్తీక మాసంలో చేసేసుకుంది. సో ఇలా ఉంటుంది, అంత అద్భుతమైన ఫలితాలు ఇస్తారు. మెయిన్గా భూ వివాదాలకి, కోర్టు వివాదాలకి, సంతానం లోపం లేదా సంతానంకి ఇబ్బంది అవుతుంది అన్న వారికి కూడా చాలా చక్కటి ఫలితాలు ఇస్తుంది ఈ అమ్మవారు. సో ఇది తూచా తప్పకుండా చేసుకోండి, అందరూ లబ్ధి పొందాలనే నేను మన భక్తుల నుంచి కోరుతున్నాను.